పెద్దఅంబర్పేట కండోర్ షైన్ స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మారెడ్డి దాష్టికం. విద్యార్థులు బొట్టు పెట్టుకుని వచ్చారని చితకబాదారు ప్రిన్సిపల్. బలవంతంగా వాష్రూంలోకి తీసుకువెళ్లి బొట్టు తీయించారు ప్రిన్సిపల్. ప్రిన్సిపల్ తీరుపై స్కూల్లో విద్యార్థులు, తల్లిదండ్రుల ఆందోళన. ఈ రోజు ప్రిన్సిపల్ రాలేదని తప్పించుకుంటున్నారు స్కూల్ సిబ్బంది. విద్యా సంఘాలు నాయకులు భారీగా స్కూల్ వద్దకు చేరుకుని ప్రిన్సిపల్ ని వెంటనే సస్పెండ్ చేయాలంటూ నినాదాలు చేయడంతో దిగివచ్చారు స్కూల్ యాజమాన్యం. స్కూల్ ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేస్తూ నోటీస్ జారీ చేయడం జరిగింది. అలాగే స్కూల్ యాజమాన్యం జరిగిన పొరపాటుకు విద్యార్థి తల్లిదండ్రులకు బహిరంగ క్షమాపణ చెప్పడం జరిగింది.
తీసుకొని మేము పెద్ద ఎత్తున దీన్ని ఈ స్కూల్ని ముట్టడిస్తున్నాము. ఎంతో వందలాది మంది ఇక్కడికి వచ్చి ఈ స్కూల్ దగ్గర న్యాయం జరిగే వరకు ఇక్కడ నుండి కదలేదు. జై శ్రీరామ్. క్యాండల్ షైన్ ఈ స్కూల్లో ప్రిన్సిపాల్ లక్ష్మయ్య అని చెప్పి విద్యార్థిని బొట్టు పెట్టుకున్నందుకు డైలీ విద్యార్థి పిల్లలందరినీ కొడుతున్నాడు. ఇట్లా ఒక్కటి కాదు, దగ్గర దగ్గర ఎంతోమంది పేరెంట్స్ని కొట్టడం జరిగింది ఇప్పటికీ. అయితే మా పేరెంట్స్ పిల్లలు మాకు చెప్పడంతో మేము ఇక్కడికి వచ్చినాము. అసలు ఎంత నిర్లక్ష్యం అంటే ఆ లక్ష్మారెడ్డి అనేటైనా కొట్టిండు, అతను ఇప్పుడు లేడు, లీవ్లో ఉన్నాడు, ఫస్ట్ లీవ్లో ఉన్నాడు అని చెప్పాడు, తర్వాత ఇంకోటి అని చెప్పారు. ఇప్పుడు మేనేజ్మెంట్ వీడికి లోపలికి రాగానే వాళ్ళు ఏమంటున్నారు, సార్ సారీ మేము వీళ్ళ హిందువులమే అని చెప్పి ఇక్కడ మొత్తం మ్యానిపులేట్ చేస్తున్నారు. అందరికీ బొట్టు పెట్టి బయటికి తీసుకొని వస్తున్నారు. లేదు సార్ ఇది అని చెప్పి మమ్మల్ని లోపలికి తీసుకొని వెళ్ళి ప్రెస్ వాళ్ళు వస్తున్నారు, మీరు రండి, మీకు ఎన్ని కావాలి ఇప్పుడు వాళ్ళకి ఎన్ని కావాలి అని చెప్పి అమౌంట్ ఇచ్చి మేనేజ్ చేసే వీళ్ళు సిస్టమ్ వీళ్ళు పెట్టారు. ఇది ఫస్ట్ టైం కాదు, ఇది ఫోర్త్ టైం ఇది కావడము. అయినా కానీ ఇప్పుడు మేము వాళ్ళ డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేయాలి, అట్లనే విద్యార్థికి సారీ చెప్పాలని.
మధ్య వాళ్ళ ప్రిన్సిపల్ ఒక ఆయన ప్రిన్సిపల్ ఏం చేస్తుండంటే బొట్టు కొట్టేసుకొచ్చిన పిల్లల్ని కొడుతున్నాడు. అందులో భాగంగా మన పిల్లగాడు నందు అనే పిల్లగాడిని కూడా కొట్టడం ఇప్పటికీ నాలుగోసారి జరిగింది. మేము వచ్చి అదే విషయాన్ని ఈరోజు కరస్పాండెంట్ గారితో మాట్లాడడం జరిగింది. వారేమంటారంటే మా ఇన్స్టిట్యూషన్ ఇట్లాంటిది ఏం ప్రోత్సహించదు, మేము ఇట్లాంటి పనులు ఏం చేయము, కానీ పొరపాటు అది ఒక వ్యక్తి వల్ల పొరపాటు జరిగిందని వాళ్ళు చెప్తున్నారు. మేమేమంటున్నాం అంటే ఇంత పెద్ద ఇన్స్టిట్యూషన్ పెట్టుకొని లక్షల ఫీజులు కట్టుకొని తల్లిదండ్రులు ఎంతో హోప్ పెట్టుకొని ఈడ భద్రత దొరుకుతుంది, శానిటేషన్ దొరుకుతుంది, మంచి చదువు దొరుకుతుంది అని ఇక్కడికి వచ్చింది. వచ్చినప్పుడు బొట్టు పెట్టుకుంటా అని కొడతాము ఇచ్చేస్తాము అంటే ఇది ఎంతవరకు పద్ధతో కాలేజ్ మేనేజ్మెంట్ ఆలోచన చేయాలి ఒకటి. రెండవది, ఆయన మీద ఇప్పటివరకు 4 సార్లు జరిగినా కానీ మేనేజ్మెంట్ మాకు తెలియదండి, మీరు ఇప్పుడు చెప్పేదాకా అనడం ఇంకా ఈ ఇన్స్టిట్యూషన్ యొక్క దివాల్ కోరుతనము, దీని యొక్క వీళ్ళ యొక్క ఏమంటాం అశ్రద్ధ, బద్ధకము, ఇట్లాంటి దానివల్ల జరుగుతుంది. కాబట్టి దయచేసి మేమేమంటున్నాం, మాకు ఏ ఇన్స్టిట్యూషన్ మీద కూడా ఎట్లాంటి మాకు పర్సనల్ లేదు. ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడానికి మేము ఇక్కడ వచ్చినాం. దయచేసి ఆ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ఆయనని ఇమీడియట్గా సస్పెండ్ చేయండి. మీకు ఇన్స్టిట్యూషన్లోకి వెళ్ళి ఫర్ ఎవర్, ఒక్కసారి కాదు. దానికి వారు ఏమన్నారంటే 10 రోజులలో మేము సస్పెండ్ చేస్తాం, మీకు లెటర్ ఇస్తామని చెప్తున్నారు. ఆ లెటర్ ఇచ్చి మేము అది చేస్తే మేము ఇది కాపేసి మేము వెళ్ళిపోతాం అన్నమాట మేము చెప్తున్నాం.
కాదు మీరు ఏంటిది ఇందులో ఫ్యాకల్టీయా, వాచ్మెనా, చైర్, ఏ ఫ్యాకల్టీ?
సార్, మీరు చైర్మన్గా మీరు చెప్పండి.
నేను వాచ్మెన్, ఫ్యాకల్టీని.
అన్ని పనులు నేనే చేసుకుంటా సార్.
అది కాదు, చైర్మన్
సార్ సార్ ఇక్కడ
సార్ సార్ దయచేసి చెప్తాను సార్, దయచేసి జరిగిన దానికి క్షమించండి సార్.
మాట్లాడండి మరి మీరు మాట్లాడండి. మరి మేము అడుగుదాం బ్రదర్ క్వశ్చన్. మేము అడగ ముందుకే మీరే ఉరుకుతుంటారు, మరి అడుగురు మరి.
సారు ఏది సార్ బొట్టు పెట్టుకున్నందుకు ఆయన కొట్టిండని చెప్పాడు. క్షమించండి సార్, ఆ సార్ని సస్పెండ్ చేస్తున్నాను. ఇది మళ్ళీ రిపీట్ కాదు, మళ్ళీ ఇది రిపీట్ కాకుండా చూసుకునే బాధ్యత నాది. క్షమించండి.
సార్
జరిగిన దానికి క్షమించండి. ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేస్తున్నాం sir. Thank you sir.
ఎందుకు సస్పెండ్ చేస్తారు?
సార్ ఎందుకు సస్పెండ్ చేస్తున్నారు ఏందని చెప్పండి సార్.
సస్పెండ్ దేనికోసం చేస్తారు చెప్పండి సార్. దేని గురించి చేస్తున్నారు అసలు?
ఏ విధంగా చేస్తున్నారు అని?
దేని
సార్ యాక్చువల్లీ ఇది మా నోటీస్కి రాలేదు సార్. యాక్చువల్లీ వచ్చే తిరుగుంటే మేము ఎప్పుడో తీసుకునేటోళ్ళము. దయచేసి క్షమించండి.
సార్ దేని గురించి సస్పెండ్ చేస్తున్నారు సార్?
దేని గురించి సస్పెండ్ చేస్తున్నారు?
దేని గురించి చెప్పరు ఎందుకు సార్? దేని గురించి సస్పెండ్?
సస్పెండ్ చేస్తున్నారు దేని గురించి?
దేని గురించి? ఏం జరిగింది?
రీజన్ దేనికోసం చేస్తున్నారు?
రీజన్ ఏంది?
కారణం అనేది అయితే చెప్పాలి కదా సార్.
కారణం చెప్పాలి కదా.
ఆయన పేరేంది? ఎందుకు సస్పెండ్ చేస్తారు?
అసలు ఎందుకు సస్పెండ్ చేస్తారు, దేనికోసం చేస్తున్నారు, అది సార్ పేరు ఏంది,
సార్ ఆయన తెలవకుండా ఇది జరిగాది సార్. యాక్చువల్గా మాకు కూడా తెలియదు సార్, మరి ఎందుకు ఇలా ప్రవర్తించిండో కూడా తెలియదు. చేసినందుకు క్షమించండి, మేము సస్పెండ్ చేస్తున్నాం సార్.
ఏం చేసింది సార్
దేనికోసం?
ఏమో మాకు తెలియదు సార్, మాకు తెలియదు
అది చెప్పరా సార్? ఇప్పటికి తెలియకుండా
సార్.
సస్పెండ్ చేస్తారు మీరు.
సస్పెండ్ చేసినాం కదా సార్.
మీరు తెలియకుండా సస్పెండ్ మీకు రీజన్ తెలియదు ఎట్లా సస్పెండ్ చేస్తారు సార్ మీరు?
సార్ ఇప్పుడు సార్ వాళ్ళకు నేను చూపిస్తాను
అంటే వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తారా మీరు?
సార్. యాక్చువల్గా 7:37కు వాళ్ళకి ఎవరో హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయింది అని పోయింది.
అది కాదు సార్, జరిగిన సంఘటన చెప్పండి. మీకు అర్థమైందా? సస్పెన్షన్ అనేది చెప్తున్నారు మీరు. సస్పెన్షన్ దేని గురించి? ఆగరాదన్నా, ఆయన చెప్పని, ఆయనకి ఏం తెలియదు. ఎందుకు నువ్వు ఎందుకు కవర్ చేస్తున్నావు? నువ్వు ఎందుకు కవర్ చేస్తున్నావు? నువ్వు ఎందుకు కవర్ చేస్తున్నావు? మరి ఏంది? అడిగి ఇతనికి రీజన్ తెలియదు. దేని గురించి సస్పెండ్ చేస్తున్నారు రీజనే తెలియదు. చైర్మన్ అసలు తెలియనే తెలియదు. ఇన్ఫర్మేషన్ మీకు లేదా?